ఈరోజు సప్తపది సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మైత్రి వాళ్ళ నాన్నని గుడి దగ్గరికి రమ్మని చెప్తుంది. ఇక వాళ్ళ నాన్న గుడి దగ్గరికి వచ్చి, గుడి దగ్గరికి ఎందుకు రమ్మన్నావమ్మా, ఇంటి దగ్గరికే వస్తే అందరినీ చూసినట్లు ఉంటుంది కదా అని అడుగుతాడు. ఇక మైత్రి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఇంటి దగ్గర అమ్మ ఉంటుంది కదా నాన్న అని అనడంతో, అంటే అమ్మకి తెలియకూడని విషయమా అని వాళ్ళ నాన్న అడుగుతాడు. కాదు నాన్న, అమ్మకి కోపం తెప్పించే విషయం, మామయ్య విషయం మాట్లాడదామని ఇక్కడికి రమ్మన్నానని చెప్తుంది. ఈశ్వర ప్రసాద్ చెప్పిన నిజాలన్నీ వాళ్ళ నాన్నకు చెప్తుంది. తను చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నట్లుగా చెప్పడంతో ఇక మైత్రి వాళ్ళ నాన్న బాధపడతాడు. ఇక మైత్రి అయితే వాళ్ళ నాన్నని ఇలా అడుగుతుంది, మామయ్యకి అమ్మని అరవింద్ని దగ్గర చెయ్యాలంటే నువ్వు ఒక పని చెయ్యాలి నాన్న, మామయ్య ఇంట్లో జరిగే నిశ్చితార్థానికి ఎలాగైనా అమ్మని ఒప్పించి తీసుకురా అని చెప్తుంది. అందుకు వాళ్ళ నాన్న, మీ అమ్మ అమ్మ నా మాట వింటాదన్న నమ్మకం లేదు, కానీ నేను ప్రయత్నం చేసి ఎలాగైనా తీసుకొచ్చడానికి ప్రయత్నిస్తానని చెప్తాడు. ఈశ్వర ప్రసాద్కి వియ్యంకుడు కాబోతున్న తన ఫ్రెండే తనకి ఫోన్ చేసి ఇలా అడుగుతూ ఉంటాడు, నీకు శత్రువులు ఎవరైనా ఉన్నారా? ఎవరో మొన్న మా ఇంటికొచ్చి నీ గురించి శోభ గురించి తప్పుగా చెప్పారు, ఈ పెళ్లి చెడగొట్టడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. నేను నీ ఫ్రెండ్ కాబట్టి నీ గురించి నాకు తెలుసు కాబట్టి నేను నమ్మలేదు, కానీ ఇంకెవరన్నా అయితే ఈ పెళ్లి నిశ్చితార్థానికి ముందే ఆగిపోయి ఉండేది. ఎందుకైనా మంచిది, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండురా అని చెప్తాడు. ఈశ్వర ప్రసాద్ హాల్లో కూర్చుని తన ఫ్రెండ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటే అంతలో ఒక కొరియర్ వస్తుంది. శోభ వాళ్ళ తమ్ముడు కొరియర్ తీసుకుని చించమంటావా బావా అని అడుగుతాడు. ఇక ఈశ్వర ప్రసాద్ ఎక్కడి నుంచి వచ్చింది అని అడగడంతో అజ్ఞాత వ్యక్తి అని ఉంది అని అతను చెప్పడంతో ఇక ఈశ్వర ప్రసాద్ ఆ కవర్ తీసుకుని అతన్ని వెళ్ళమని చెప్తాడు. ఈశ్వర ప్రసాద్ మనసులో ఇలా మదన పడుతూ ఉంటాడు, నా కొడుకు నాకు దగ్గర అయ్యే సమయం వచ్చిందని నేను సంతోషపడుతూ ఉంటే ఈ కొత్త సమస్య ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఈశ్వర ప్రసాద్ ఇంట్లో వెడ్డింగ్ ప్లానర్ గా చేయడం ఇష్టం లేక అరవింద్ ఆ ఆర్డర్ ని క్యాన్సిల్ చేసుకుంటాడు. కానీ మైత్రి మాత్రం ఎలాగైనా అరవింద్ని ఆ నిశ్చితార్థం ఏర్పాట్లు చూసుకునేలా చేయాలని అరవింద్ వాళ్ళ ఇంటికి వస్తుంది. మైత్రి వచ్చేటప్పటికి అరవింద్ ఇంట్లో లేకపోవడం గమనించి తన ఫ్రెండ్స్ తో ఇలా చెప్తుంది, అరవింద్ కోట్ల ఆస్తికి వారసుడు, కుటుంబానికి దూరంగా అరవింద్ గారు అన్ని కష్టాలు పడుతూ ఉంటే ఫ్రెండ్స్ గా ఏమీ చేయకుండా చూస్తూ ఊరుకున్నారేంటి? మీరు గాన నాకు హెల్ప్ చేశారంటే, నేను చెప్పినట్లు చేశారంటే అరవింద్ని వాళ్ళ కుటుంబానికి దగ్గర చేయొచ్చు అని చెప్తుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మా అందరి కష్టాలు తీర్చే అరవింద్ హ్యాపీగా ఉండాలని మేము కూడా కోరుకుంటాం, కానీ మేము చెప్తే వినడు. అరవింద్ తన కుటుంబానికి దగ్గరవుతాడంటే ఏం చేయమన్నా చేస్తామని వాళ్ళు అంటారు. మైత్రి అరవింద్ కాన్ఫిడెన్స్ మీద దెబ్బకొట్టి తనని మళ్లీ వెడ్డింగ్ ప్లానర్ గా ఈశ్వర ప్రసాద్ ఇంట్లో పనిచేయడానికి ఒప్పిస్తుంది.
చుట్టూ ఉన్నది నీ వాళ్లే కాబట్టి వాళ్ళ మధ్యలో నువ్వు పనిచేస్తూ ఉంటే ఎక్కడ వాళ్ళ ప్రేమకు లొంగిపోయి వాళ్లకు దగ్గరైపోతానేమో అని భయపడే కదా ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేసుకున్నావు. నీకు నిజంగా నీ మీద నమ్మకం ఉంటే అసలు నువ్వు ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేసుకుని ఉండేవాడివే కాదు అని అనడంతో ఇక అరవింద్ అయితే అలా ఏం లేదు, నా మీద నాకు నమ్మకం ఉంది, కావాలంటే నేను నిరూపిస్తాను, ఈ వెడ్డింగ్ ప్లాన్ నేనే తీసుకుంటానని చెప్తాడు. మైత్రి వాళ్ళ మామయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఈశ్వర ప్రసాద్ అయితే మైత్రిని అడుగుతూ ఉంటాడు, అరవింద్ ఎలాగైనా వెడ్డింగ్ ప్లానర్ గా వస్తాడని చెప్పావు కదమ్మా, ఇంకా రాలేదేంటి అని అడుగుతూ ఉంటాడు. అంతలోనే అరవింద్ రావడం చూసి చాలా సంతోషపడిపోతాడు. ఇక అరవింద్ని తన ఇంట్లోకి ఆహ్వానించడం కోసం స్వాగతం అని రాసి అతను లోపల కాలు పెట్టగానే పూల వర్షం కూర్చేలాగా ఏర్పాటు చేస్తాడు. అరవింద్ లోపల అడుగు పెట్టగానే పూలతో స్వాగతం అని రాసి ఉండడం, తన పైన పూల వర్షం కురియడంతో తనైతే ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉంటాడు.